హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. తమ్నైల్ చూసారు కదండి, egg curry. మసాలా అంటే పూర్తిగా మసాలా కాదు, కాకపోతే మసాలా వేయకుండా కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి అయితే సూపర్, బగారా రైస్ వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి పొట్టు కూడా తీసి రెడీగా పెట్టుకున్నా అండి. రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూడండి ఎంత చిన్న చిన్నగా చేశాను. ఇగో ఈ సైజు టమాటా అండి. ఈ సైజు టమాటాలు రెండు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చూద్దాము, ఇంకేమేమి వేస్తాయి ఏంటి అనేది చూడండి. స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా అండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు వేసాను. ఇలా నూనె వేసిన తర్వాత ఒకవేళ మీకు ఎగ్స్ వేంపుకోవాలనుకుంటే ఈ టైంలో ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఫ్రై చేయట్లే, డైరెక్ట్గా వేస్తాను. కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, భలేగా ఉంటుందండి. ఈ టమాటో తర్వాత ఈ మసాలాలో ఉడికిన తర్వాత బాయిల్డ్ ఎగ్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూడండి నూనె వేడైంది. ఒక చిన్న బగారాకు కొంచెం సాజీరా రెండు వేస్తున్నా అండి. ఇంకా ఇందులో తాలింపులోకి నూనెలో ఏం వేయాల్సిన పని లేదు. మీకు నచ్చితే లవంగాల ఘాటు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇందులో వేసేద్దాం. కొంచెం ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది. ఈ లోపు మనము ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో వేంపి పొడి చేసిన పల్లీల పొడి వన్ టేబుల్ స్పూన్ అండి. దాదాపుగా పల్లీల పొడి తర్వాత నూనెల పొడి వేంపి రెడీగా పెట్టుకుంటా పొడి చేసుకొని. ఇదైతే మనం షాప్లో తెచ్చినటువంటి కొబ్బరి పొడి వన్ టేబుల్ స్పూన్. కారం అండి రుచికి సరిపడా, మీరు తినేదాన్ని బట్టి. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ చెప్పాను కదా, నేను కొంచెం తక్కువ వేస్తాను, ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇందులోనే పచ్చి ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ వేసి చక్కగా కలిపి నానబెట్టుకోవాలి. ఇది ముందుగా నానబెట్టి పెట్టుకున్నా పర్లేదండి, ఇలా తాలింపు అవుతుంటే మనం నానబెట్టుకున్నా పర్లేదు.
చక్కగా కలవాలి, ఇదంతా గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిపి ఉంచేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దాం, తాలింపు చూద్దాము. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గాయి, మరి బ్రౌన్ కలర్ రాలేదు, ఇంకా కొంచెం కలర్ అవసరం మనకు, అందుకని ఇంకా కొంచెం వేపుతున్నా అండి. ఉల్లిపాయ కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుందండి, అందుకని కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. అందుకే నేను ఉల్లిపాయలు చాలా సన్నగా తరిగాను, చూడండి మీరే. సన్నగా పొడుగ్గా తరుకున్నా పర్లేదు, ఇలా చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకున్నా పర్లే అండి. కలర్ స్టార్ట్ అయినాయి. ఉప్పు వేస్తే ఇంకా త్వరగా అవుతుంది కలర్. నేనైతే ఉప్పు ఏమి వేయలే తాలింపులో. చూడండి, బ్రౌన్ ఆనియన్ స్మెల్ అయితే స్టార్ట్ అయింది, గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి వేగేలోపు ఆనియన్ కూడా పూర్తిగా బ్రౌన్ అయిపోతుందండి. అన్ని ఇంట్లో ఉన్న వాటితో, మనకు అందుబాటులో ఉన్న వాటితో సింపుల్ గా చేసుకునే రెసిపీ, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటదండి. చపాతీలోకి, బగారా రైస్ లోకి, ప్లెయిన్ రైస్ లోకి కూడా బాగుంటది, కానీ బగారా రైస్ లో ఇంకా బాగుంటదండి. చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది, ఆనియన్స్ కూడా బ్రౌన్ ఆనియన్ కలర్కి వచ్చిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఒకసారి పసుపు అంతా కలుపుకుందాం. కలుపుకొని స్టవ్ తగ్గిస్తున్నా అండి. స్టవ్ తగ్గించేసి ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న మసాలా ఇందులో వేసేయాలి. ఇందాక వాటర్ వేసి అన్ని రకాల మసాలాలు ఇందులో వేసి కలిపాం కదా. ఇప్పుడు ఇది నూనె పైకి వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే పెంచుతున్నానండి. ఎక్కువ టైం పట్టదండి, తొందరనే నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, మసాలా అంతా చక్కగా వేగి వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా నూనె బయటకు వస్తుందండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా వేసినాక ఫ్లేమ్ హైలో పెట్టాలండి. టమాటాకు ఎంత మంచి వేడి తగిలితే అంత బాగా మగ్గిపోతాయండి. ముందుగా అన్ని ఈక్వల్గా వేడి కావాలి టమాటా.
చూడండి, టమాటాలు కూడా వేడి అయ్యాయి. సైడ్కు నూనె బయటకు వచ్చేస్తుంది. ఈ టైంలో నేను కొంచెం స్టవ్ తగ్గిస్తున్నాను. తగ్గించేసి మూత పెడదాం. టమాటా పూర్తిగా మగ్గాలి, మగ్గే వరకు వదిలేద్దామండి. చూద్దామండి. చూడండి, చక్కగా మగ్గిపోయే టమాటా కూడా సూపర్గా మగ్గాయండి. మనము ముందు హైలో పెడితే టమాటా ఇలా మగ్గిపోతుంది. టమాటాకు కరెక్ట్ వేడి తగలాలండి. ఇప్పుడు మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా అంత మెత్తగా చేసేసుకోవాలండి. సాఫ్ట్గా ఉండాలి కాబట్టి ఇలా మెత్తగా చేశానండి. ఇందులో వాటర్ వేద్దాం. వాటర్ వేసేసి మంచిగా కలుపుకుందాం కదండి. ఎగ్స్ ఎగ్స్ ఇందులో వేద్దాము. ఇలా ఘాట్లు పెట్టి వేసేయాలండి. ఇది అరటిపళ్ళు కట్ చేసే నైఫ్ చాలా షార్ప్ ఉంటుంది. ఆనియన్ కట్ చేసుకోవడానికి, కూరగాయలు కట్ చేయడానికి బాగుంటుందండి. రకరకాల నైఫ్స్ ఉన్నాయి నా దగ్గర. మా అమ్మ అయితే పిన్నుతో ఇట్లా ఇట్లా హోల్ చేసేదండి. టూత్ పిక్స్ ఉంటాయి కదా, దాంతో చక్కగా ఇట్లా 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 చిన్న చిన్న హోల్స్ వేసేది. నేనైతే ఇలా కట్ చేసి వేసేస్తాను. ఇలా కట్ చేసి వేయడం వల్ల లోపల మసాలా అంతా ఇనికి ఎగ్గుకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే కొంచెం స్టవ్ పెంచానండి. చక్కగా ఇదంతా ఉడికి కొంచెం చిక్కబడాలి గ్రేవీ అంతా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఎగ్స్ అనేది ఒకే వైపు ఉండకుండా కలుపుతూ ఇంకో రెండో వైపు కూడా ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఒకే వైపు ఉప్పు కారం పట్టుకొని పైన చప్పగా ఉంటాయి కాబట్టి కలపాలి మధ్యలో. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. చూడండి, గ్రేవీ చిక్కబడింది. కొంచెం స్టవ్ అయితే తగ్గిస్తున్నాను. మూత పెట్టేసుకుందాం స్టవ్ తగ్గించేసి. చూడండి, చిక్కగా అయిపోయింది కర్రీ. ఈ చిక్కదనం ఉంటే చాలు, ఎందుకంటే మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి కొంచెం చల్లారిన తర్వాత. ఇది కొత్తిమీర జల్లేసుకుందాం. ఇంకా కొత్తిమీర సంగతి మీకు తెలిసిందే, దాదాపు వేళ్ళతో చించే వేస్తాను నేను.
స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. చూసారు కదా, టేస్టీ గ్రేవీ egg curry చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ చదువుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ కుకింగ్ అండి.